Hi friends, welcome to our YouTube channel. So మనము ప్రీవియస్ వీడియోలో అరణ్యకాండ గురించి డిస్కస్ చేసుకున్నాము మరియు శబరికి రామునిపై ఉన్న భక్తి ఎటువంటిదో కూడా తెలుసుకున్నాము. ఇప్పుడు మనము కిష్కింధకాండ గురించి డిస్కస్ చేసుకుందాము. సో ముందుగా కిష్కింధకాండలో వాలి సుగ్రీవుల గురించి తెలుసుకుందాం. ఈ వాలి సుగ్రీవులు వానరులు. వీరిద్దరూ అన్నదమ్ములు. వారిలో వాలి మహాబలశాలి మరియు సుగ్రీవునికి అన్న. వానర రాజ్యమైన కిష్కింధకు వాలి రాజు. వాలి భార్య తార. ఒకసారి వాలి మరొక ప్రాంతానికి వెళ్ళి చాలా కాలం రాలేదు. అందుచేత సుగ్రీవుడు రాజయ్యాడు. సో ఒకసారి వాలి సుగ్రీవుడు ఇద్దరూ కలిసి ఒక రాక్షసుణ్ణి సంహరించడానికై ఒక గుహకి వెళ్తారు. ఆ గుహ చాలా పెద్దది. అందులో ఉన్న రాక్షసుని సంహరించడానికి ముందు వాలి రాక్షసుని సంహరించి వస్తాను, నీవు గుహ బయట ఉండని సుగ్రీవునికి చెప్పి వాలి గుహలోకి వెళ్తాడు. వాలి 2-3 నెలలైనా బయటికి రాడు. సో అందుచేత సుగ్రీవుడు మా అన్నయ్య వాలి ఆ రాక్షసుని చేతిలో చనిపోయి ఉంటాడని భావించి సుగ్రీవుడు తిరిగి రాజ్యానికి వచ్చి రాజ్యాన్ని అధిష్ఠిస్తాడు. కొన్నాళ్ళ తర్వాత వాలి తిరిగి వచ్చి రాజుగా ఉన్న సుగ్రీవుని కొట్టి కిష్కింధ నుంచి బహిష్కరించాడు. సుగ్రీవుని భార్య రుమను వాలి చెరబట్టాడు. వాలిని ఏమీ చేయలేక సుగ్రీవుడు తన అనుయాయులతో ఋష్యమూక పర్వతంపై నివాసం ఉంటున్నాడు. సుగ్రీవుని మంత్రి ఆంజనేయుడు. అతడు మహాబలవంతుడు. సుగ్రీవునితో స్నేహం. కబంధుడు సుగ్రీవునితో స్నేహం చేయుమని చెప్పడంతో ఋష్యమూక పర్వతాన్ని వెతుకుతూ రామలక్ష్మణులు ఆ ప్రాంతానికి వచ్చారు. తమ ప్రాంతానికి వస్తున్న రామలక్ష్మణులను చూచి తనను చంపడానికి వాలి వానర వీరులను ఎవరినో పంపుతున్నాడని సుగ్రీవుడు అనుకున్నాడు. వాస్తవం తెలుసుకోవాలనే ఉద్దేశంతో హనుమంతుడు బ్రాహ్మణ వేషంతో వచ్చి, మహానుభావులారా, మీరు ఎవరు? ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చారు? మీ వద్ద ఉన్న ఆయుధాలను చూస్తుంటే క్షత్రియులు అనిపిస్తున్నారు. కానీ మీ వేషాలను చూస్తే ముని పొంగవుల మాదిరి ఉన్నారు. మీ వేషాలను చూస్తే మునుల మాదిరి ఉన్నారు. మీ గురించి తెలియజేస్తే సంతోషిస్తాను అని హనుమంతుడు అన్నాడు.
లక్ష్మణుడు దానికి సమాధానంగా, అయ్యా, వీరు శ్రీరామచంద్రుడు, అయోధ్యాపురాధీశులైన దశరథుని పుత్రులు. నేను వారి తమ్ముడిని, నన్ను లక్ష్మణుడు అంటారు. తండ్రి ఆనతి ప్రకారం అడవికి వచ్చాము. ఎవడో రాక్షసుడు మా వదినను అపహరించాడు. ఆమెను వెతుక్కుంటూ ఇటు వచ్చాము అని లక్ష్మణుడు చెప్పాడు. వచ్చినవారు వాలి అనుచరులు కాదని గ్రహించిన హనుమంతుడు తన సహజ రూపం ధరించి రాముని పాదాలకు నమస్కరించి, మహాత్మా, మా రాజు సుగ్రీవుడు రాజ్యాన్ని భార్యను పోగొట్టుకుని విచారిస్తున్నాడు అంటూ వాలి సుగ్రీవుల వృత్తాంతం సంపూర్ణంగా తెలియజేశాడు హనుమంతుడు. మీరు సుగ్రీవునికి సహకరిస్తే సీతమ్మ జాడ తెలుసుకోవడంలో మేము సహకరిస్తాం అంటూ హనుమంతుడు తెలియజేశాడు. రాముడు అంగీకరించడంతో సుగ్రీవుని వద్దకు తీసుకుని వెళ్ళి పరిచయం చేశాడు. పరస్పరం సహకరించుకోవాలని రామ సుగ్రీవులు నిర్ణయించుకున్నారు. వాలిని వధించుట. పరస్పరం సహాయం చేసుకోవాలని అనుకున్నారు. కానీ రాముడు మహాబలశాలి అయిన వాలిని జయించలేడని సుగ్రీవుడు అనుమానించాడు. అది గుర్తించిన రాముడు ఒక బాణాన్ని సంధించి విడవడంతో అది 7 తాటి చెట్లను నేల కూల్చింది. అది చూసిన సుగ్రీవునికి రాముని మీద నమ్మకం ఏర్పడింది. రాముడు, నీవు వెళ్ళు, వాలిని యుద్ధానికి పిలువు అని సుగ్రీవునితో చెప్పాడు. సుగ్రీవుడు వాలిని యుద్ధానికి ఆహ్వానించాడు. తనతో ఓడిపోయిన సుగ్రీవుడు తనను యుద్ధానికి రమ్మని పిలవడం వాలికి ఆశ్చర్యం కలిగించింది. కానీ సుగ్రీవుడు పిలిచాడు కాబట్టి యుద్ధానికి వచ్చాడు. ఇద్దరి మధ్య యుద్ధం భయంకరంగా జరిగింది. వాలి దెబ్బలకు సుగ్రీవుడు సహించలేకపోతున్నాడు. యుద్ధంలో చావు దెబ్బలు తిని సుగ్రీవుడు తిరిగి వచ్చాడు. యుద్ధ సమయంలో వాలి సుగ్రీవులు ఒకే రీతిగా కనిపించడంతో తాను వాలిని ఏమీ చేయలేకపోయానన్నాడు రాముడు. మరునాడు మళ్ళీ వాలితో యుద్ధం చేయవలసిందని, యుద్ధ సమయంలో సుగ్రీవుడు తన మెడలో ఒక పూమాలను ధరించమని, దాని వలన వారిలో వాలి ఎవరో గుర్తించడం సులభమవుతుందని తెలియజేశాడు రాముడు. పూలమాలను మెడలో ధరించి మరునాడు సుగ్రీవుడు వాలితో యుద్ధానికి తలపడ్డాడు. యుద్ధం భీకరంగా జరుగుతున్నది. రాముడు చెట్టుచాటు నుండి బాణం వదిలాడు. బాణపు వేటుకు వాలి నేల కూలాడు. తనపై బాణం ప్రయోగించినవాడు రాముడని వాలి గ్రహించాడు. రామా, నీవు కూడా ధర్మకార్యం ఆచరించినందుకు విచారిస్తున్నాను అన్నాడు. అప్పుడు రాముడు నీ మెడలో ధరించిన మణిమాల ప్రభావంతో ఎదుటివారి శక్తి క్షీణిస్తుంది. అందుకే చెట్టుమాటు నుండి బాణం వేయవలసి వచ్చింది. నువ్వు మృగజాతికి చెందినవాడు. మృగాలను వేటాడడం క్షత్రియ ధర్మం. తమ్ముడి భార్యను చెరపట్టడం, తమ్ముడిని రాజ్యం నుండి బహిష్కరించడం నీవు చేసిన అకృత్యాలు. అందుచేత నిన్ను చంపడం అధర్మం కాదు అని తన పనిని సమర్థించుకున్నాడు. ధర్మమూర్తివైన నీ చేతిలో మరణించడం నాకు ఆనందం కలిగించేదే అని వాలి కన్నుమూశాడు. వాలికి దహన సంస్కారాలు నిర్వహించి సుగ్రీవునికి పట్టాభిషేకం జరిపించారు రామలక్ష్మణులు. అంగదుని యువరాజుని చేశారు. వానరులందరూ సంతోషం చెందారు. సీత కోసం అన్వేషణ. వానాకాలం కావడంతో సీత కోసం వెతకడం సాధ్యం కాలేదు. ఒకరోజు హనుమంతుడు ఒక నగల మూటను తెచ్చి రామునకు చూపించాడు. దానిని ఆకాశ మార్గం నుండి ఎవరో జారవిడిచారు అని చెప్పాడు. దానిని విప్పి చూసిన రాముడు ఆ నగలన్నీ సీతాదేవివని గుర్తించాడు. లక్ష్మణుడు కూడా ఆ నగలు సీతవేనని నిర్ధారించాడు. వర్షాకాలం గడిచిన వెంటనే సీతాన్వేషణ కోసం వానరులను పంపుతానని సుగ్రీవుడు మాట ఇచ్చాడు రాముడికి. శరత్కాలం ప్రవేశించగానే సుగ్రీవుడు వానరులను నాలుగు భాగాలుగా చేసి నాలుగు దిక్కులకు పంపించాడు. ఒక్కొక్క దిక్కుకు వెళ్లేవారికి ఒక్కొక్క వానర ప్రముఖుణ్ణి నాయకునిగా నియమించి నెల రోజులలోపు సీతాదేవి జాడ తెలుసుకుని రావాలని సుగ్రీవుడు ఆదేశించాడు. దక్షిణ దిక్కుగా వెళ్లే వారిలో అంగదుడు, జాంబవంతుడు, హనుమంతుడు ఉన్నారు. రాముడు సీతాదేవికి తన ఆనవాలుగా చూపించడానికి తన ఉంగరాన్ని హనుమంతునికిచ్చి పంపాడు. రాముడు తనపై ఉంచిన నమ్మకానికి హనుమంతుడు పరమానందం చెందాడు. సీతాన్వేషణ కోసం బయలుదేరిన వారు అన్ని దిక్కుల్లో కొండలు, కోనలు, నగరాలు, పల్లెలు అన్నింటినీ తిరిగారు. సీత జాడ తెలియలేదు. సుగ్రీవుడిచ్చిన వ్యవధి దగ్గర పడుతున్నది. దక్షిణ దిక్కుగా వెళ్ళిన హనుమంతునకు జటాయువు సోదరుడు సంపాతి అనే ముసలి గ్రద్ద కనిపించింది. సీతను రావణుడు లంకానగరాన్ని తీసుకుని వెళ్ళాడని చెప్పింది. లంకాపట్టణం సముద్రానికి ఆవలి ప్రక్క కొన్ని ఆమడల దూరంలో ఉందని తెలిసింది. లంకాపట్టణం సముద్రానికి ఆవలి ప్రక్క కొన్ని ఆమడల దూరంలో ఉందని తెలిపింది. అక్కడకు వెళ్ళగలిగితే సీత కనిపిస్తుందని చెప్పింది. అందరూ సముద్ర తీరానికి చేరుకున్నారు. సంపాతి చెప్పినట్లు సీత సముద్రం అవతల ఉంది. సముద్రాన్ని దాటడం ఎలాగా అని ఆలోచించసాగారు వానర వీరులు.
అప్పుడు జాంబవంతుడు, హనుమ, నువ్వు దివ్యవరాలు పొందినవాడవు. సముద్రాన్ని దాటగల శక్తి నీకొక్కడికే ఉంది. నీ శక్తి నీకు తెలియదు. దివ్య రూపాన్ని పొంది సముద్రాన్ని లంఘించు అని చెప్పాడు. అంటే సముద్రాన్ని దాటు అని. నేను లంకకు వెళతాను, సీతమ్మ జాడ తెలుసుకుని తిరిగి వస్తాను అంటూ హనుమంతుడు దివ్య రూపాన్ని ధరించాడు. తండ్రి అయిన వాయుదేవుని పూజించి ఉవ్వెత్తున ఎగిరాడు. అవలీలగా సముద్రాన్ని దాటి లంకలో అడుగుపెట్టాడు. అప్పటికి చీకటి పడింది. లంకలోని త్రికూట పర్వతం చేరుకున్నాడు హనుమంతుడు. సో మనం ప్రస్తుతానికి కిష్కింధకాండ కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. సో ఈ రామాయణంలో మొత్తం 7 ఖండాలలో కిష్కింధకాండ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అన్నమాట. సో ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు డెఫినెట్గా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల, అలాగే షేర్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. Okay, thank you for watching friends. జై శ్రీరామ్, జై హింద్.